మనసున్న నేతకు జన్మదిన శుభాకాంక్షలు. పేదల పెన్నిది, మంచి మనసున్న మారాజు, కావలి కనకపట్టణ సాధనకు కఠోర దీక్షాపరులు, కావలి నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ కావలి పట్టణ టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు సోమశెట్టి ఉమామహేశ్వరరావు, ఉపాధ్యక్షులు బలస ప్రసాద్, పసుపులేటి శ్రీనివాసులు. జన్మదిన శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గ ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కావలి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి వైపు నడిపిస్తున్న మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ మైనంపాటి జయదిద్య, తెలుగు యువత నాయకులు, కావలిపట్టణం.
కావలి పట్టణంలోని ఐకాన్ సెల్ఫీ పాయింట్ వద్ద ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు శనివారం రాత్రి హోరెత్తాయి. ముందుగా టీడీపీ యువ నాయకులు మైనంపాటి జేదిద్య, వల్లేరి కిరణ్, బాలాజీ ఆధ్వర్యంలో వినూత్నంగా కేక్ కటింగ్ చేశారు. హ్యాపీ బర్త్డే my boss KKR అంటూ ఎన్ని ఆంగ్లం అక్షరాలు వస్తాయో అన్ని కేకులు అక్కడ ఏర్పాటు చేసి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డిచే కట్ చేయించారు. పండుగ వాతావరణంలో ఎమ్మెల్యే బర్త్డే చేయించుకోవడం చాలా సంతోషంగా ఉందని మైనంపాటి జేదిద్య, వల్లేరి కిరణ్లు తెలిపారు. అదేవిధంగా కావలి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు బలసా ప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. వెరైటీ కేక్ను ఎమ్మెల్యేతో కట్ చేయించి సంబరాలు చేసుకున్నారు. కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఏర్పాటు చేయడంలో ఎమ్మెల్యే కృషిని వారు కొనియాడారు.
మా అన్న పుట్టినరోజుని మేము ఎంతో ఘనంగా చాలా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. ఈ పండగ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందని మేము తెలుపుతున్నాము. అలాగే మా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వర్ధిల్లాలి కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య, జై కావ్య. అదే నినాదం కావాలా వినపడాలి.
Okay, super.
నువ్వు వచ్చావు, అమ్మాయి అడగలా.
టైగర్ కావ్యకృష్ణ గారి నాయకత్వం, కావలి టైగర్ కావ్యకృష్ణ గారి నాయకత్వం, కావలి టైగర్ కావ్యకృష్ణ గారి నాయకత్వం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.